పరిగి మాజీ గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు మహేష్ రెడ్డి గారికి, పరిగి నియోజకవర్గ మాజీ ప్రజాప్రతినిధులందరికీ, పార్టీ నాయకులకు అందరికీ, సీనియర్ నాయకులకు అందరికీ, పత్రికా మీడియా మిత్ర సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులకు అందరికీ నమస్కారాలు. మీరు గత నెల పదిహేను రోజుల నుంచి లగచర్లలో జరిగిన ఘటన అంతా చూస్తూ ఉన్నారు. ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తప్పుడు కేసులు పెట్టి రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే లగచర్ల దాడి ఘటనలో నా మీద తప్పు కేసు పెట్టి జైలుకు పంపించడం జరిగింది. ముఖ్యమంత్రి చేసింది ఏంటంటే ముప్పై ఏడు రోజులు జైల్లో పెట్టి పైశాచిక ఆనందం పొందిన తప్ప ఏం చేసింది ఏం లేదు ఆయన. ఆ రోజు చూసినారు మీరు కూడా, అరెస్ట్ అయిన రోజు ఎక్కడ కూడా అరెస్టు వారెంట్ లేకుండా పొద్దున మార్నింగ్ నేను వాకింగ్ పోయిన టైంలో ఏడు గంటల ప్రాంతంలో అరెస్ట్ చేసి అరెస్ట్ వారెంట్ లేకుండా, ఎఫ్ఐఆర్లో పేరు లేకుండా అక్రమంగా అరెస్ట్ చేసి ఒక రౌడీనో ఒక దొంగను అరెస్ట్ చేసినట్టు తీసుకుపోయి డీటీ సెంటర్లో పెట్టి అక్కడి నుంచి పరిగి తీసుకుపోయి పరిగి నుంచి నాలుగు గంటల ప్రాంతంలో కొడంగల్ హాస్పిటల్ తీసుకుపోయినారు. అప్పటి వరకు కూడా నా పైన ఎఫ్ఐఆర్ కాపీ లేదు, నేను కేసులో లేను. అప్పటికే సురేష్ అనే వ్యక్తి ఏ వన్లో సురేష్ అనే ఏ వన్ పెట్టి ఆల్రెడీ రిమాండ్ రిపోర్ట్ ఎఫ్ఐఆర్ తయారు చేసినారు. ఎక్కడ నా పేరు లేకుండా తీసుకుపోయి అక్రమంగా అరెస్ట్ చేసేసి పరిగి కొడంగల్ హాస్పిటల్లో అప్పుడు నన్ను ఎఫ్ఐఆర్ కాపీ కేసు చేయడం, నాలుగు గంటల ప్రాంతంలో నా మీద కేసు పెట్టేసి ఎఫ్ఐఆర్ కాపీ చేయడం, అరెస్ట్ అయిన కాపీ నాకు ఇవ్వడం, రిమాండ్ రిపోర్ట్ మీద అక్కడ సిగ్నేచర్ తీసుకున్నారు. నేను అడిగాను పోలీసులను, మరి రిమాండ్ రిపోర్ట్ ఏంది, అరెస్ట్ వారెంట్ కాపీ ఏంది, చదువుకోవడానికి ఇవ్వండి అంటే కూడా ఇవ్వకుండా పది నిమిషాల్లో జడ్జి ముందుకు పోవాలి, జడ్జి గారు వెళ్ళిపోతారని తొందర పెట్టేసి హాస్పిటల్లో సిగ్నేచర్ తీసుకొని జడ్జి గారి ముందర నన్ను ప్రొడ్యూస్ చేసినారు. ఆ రిమాండ్ రిపోర్ట్లో నెక్స్ట్ డే చూస్తే జైలుకు పోయిన తర్వాత కేటీఆర్ గారు చెప్పినందుకే నేను దాడి చేయించిన అనే విషయాన్ని నేను చూసినాను. అక్కడ పేపర్ ద్వారా, న్యూస్ పేపర్ ద్వారా, మా ఫ్యామిలీ కుటుంబం వచ్చినప్పుడు, ములాఖాత్కి వచ్చినప్పుడు వారి ద్వారా తెలుసుకొని నేను షాక్ గురయ్యాను. నాతోని పోలీస్ అధికారులు ఎవ్వరు కూడా అడగలే. డిటిటీ సెంట్రల్ ఎస్పీ గారు వచ్చారు, ఐజీ గారు వచ్చారు. అక్కడ ఒక విషయం కూడా ఒక్కటి కూడా నేనే వాళ్ళని అడిగాను, మరి ఎందుకు అరెస్ట్ చేశారు సార్ నన్ను, అరెస్ట్ వారెంట్ లేకుండా ఎఫ్ఐఆర్ల పేరు లేకుండా ఎట్లా అరెస్ట్ చేశారని నేనే ప్రశ్నిస్తే పైకేళ్ళ ఆదేశాలు ఉన్నాయి చేసినామని చెప్పారు తప్ప అక్కడ ఏ సమాధానం చెప్పలే. అట్లా ఎఫ్ఐఆర్ కాపీలో కేటీఆర్ గారి పేరు పెట్టి జడ్జి దగ్గర ప్రొడ్యూస్ చేస్తే నేను జైల్లో చూసిన తర్వాత జైలు నుంచే జడ్జి గారికి లెటర్ రాయడం జరిగింది.
ఈ ఎఫ్ఐఆర్ కాపీ కానీ ఇక్కడ ఉన్న రిమాండ్ రిపోర్ట్ కానీ నా చదువుకునే అవకాశం ఇవ్వకుండా, మా అది లాయర్లకు ఇవ్వకుండా పది నిమిషాల లోపలనే మీ ముందు ప్రొడ్యూస్ చేసినారు సార్. ఈ రిమాండ్ రిపోర్ట్ తప్పుల రిమాండ్ రిపోర్ట్ ఉంది, నాకు కూడా చూపించలేదని చెప్పి లెటర్ రాస్తే జడ్జి గారు యాక్సెప్ట్ చేస్తే ఆ రిమాండ్ రిపోర్టు అక్కడ ఆగిపోయే ప్రయత్నం వచ్చింది. అందుకే నేను ఏమంటానంటే ఈ అక్రమ కేసు పెట్టి రాజకీయ కక్ష పెట్టి కేటీఆర్ గారిని ఈ కేసులో ఇరికిచ్చే ప్రయత్నం చేసినారు. ఫస్ట్ నా మీద కేసు పెట్టి నా ద్వారా కేటీఆర్ గారి మీద కేసు పెట్టే ప్రయత్నం చేసినారు తప్ప ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రశ్నించే గొంతులను అక్రమ కేసులు పెట్టి అక్రమంగా నిర్బంధించి మాట్లాడకుండా గొ ప్రజల తరపున పోరాటం చేయకుండా చేసే ప్రయత్నంలో ఇది ఒక భాగం. అందులో భాగంగానే నా మీద కేసు పెట్టి నా ద్వారా కేటీఆర్ గారిని ఇరికిచ్చి అరెస్ట్ చేసే ప్రయత్నం చేసినాడు. వాటన్నిటిని కూడా మేము తిప్పికొట్టినాను. ఇలాంటి ఎందుకంటే ఒకటే ముఖ్యమంత్రి గారు ప్రశ్నిస్తున్నాను నేను, ప్రజలకు ఏమైతే హామీలు ఇచ్చినా వాటి మీద దృష్టి పెట్టాలి, నువ్వు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేసే దృష్టి పెట్టాలి తప్ప ఇట్లా అక్రమ కేసులు పెట్టాలి, రోజుకొక కేసు పెట్టేసి ప్రజలను రైతులను డైవర్ట్ చేసి వాళ్ళ వాళ్ళ దృష్టి మరల్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మనం చూస్తూ ఉన్నాం, ఆరు గ్యారంటీలు ఇచ్చిండు. రుణమాఫీ గురించి చూసినాం, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నాడు మొత్తం హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ చేసిన రెండు లక్షల రుణమాఫీ అన్నాడు. ఇప్పుడు చూసినాం గ్రామాలలో గ్రామ సభ పెట్టి పోదాం ఏ గ్రామానికన్నా ముప్పై నుంచి నలభై శాతం కన్నా ఎక్కడ రుణమాఫీ జరగలే. ఇంకా అరవై శాతం రుణమాఫీ చేయాలి రైతులకు. మనం లక్ష రూపాయలు ఉన్న వాళ్ళకు రుణమాఫీ కాలేదు, ముప్పై ఐదు వేలు యాభై వేలు ఉన్న వాళ్ళకి చాలామంది రుణమాఫీ కాలేదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వే చెప్పినావు ఎన్నికలకు ముందు, ఎవరున్నా రైతులు బ్యాంకులకు వండి రెండు లక్షల రుణాలు తీసుకొచ్చుకోండి, డిసెంబర్ తొమ్మిది నాడు సోనియా గాంధీ మన ప్రభుత్వం వస్తుంది, సోనియమ్మ జన్మదినం నాడు అందరు రుణాలు మాఫ్ చేస్తా అని చెప్పినావు. మరి నీ నోరు కాదా అది ముఖ్యమంత్రి గారు? నీకు చేత కాకపోతే పదవి నుంచి తప్పుకో, నువ్వు చెప్పిన హామీలను ఇవ్వాలి. రుణమాఫీ చేస్తా అని చెప్పినావు, థర్టీ పర్సెంట్ రుణమాఫీ కాలే. మొన్నటి మొన్న అసెంబ్లీలో రైతు బంధు రైతు భరోసా కేసీఆర్ గారు ఐదు వేలు ఇస్తుండే, నేను వచ్చినాక ఏడు వేలున్నర ఇస్తా, మీరు ఇప్పుడు తీసుకోకండి, ప్రభుత్వం వచ్చినాక నాకు ఎక్కడికి ఏడు వేలున్నర వస్తుందని చెప్పినావు పెద్ద పెద్ద మాటలు చెప్పి మొన్నటికి మొన్న బడ్జెట్లో అసెంబ్లీలో క్యాబినెట్ మీటింగ్ పెట్టి రైతు బంధు మీద విధి విధానాలు ప్రకటిస్తా అని చెప్పిండు. ఏడు ఎకరాలకి ఇవ్వాలా పది ఎకరాలకి ఇయ్యాలా అసెంబ్లీలో ప్రకటన చేస్తున్నాం, సంక్రాంతి నుంచే రైతు బంధు ఇస్తున్నామని చెప్పి అసెంబ్లీలో ఏం చేసినాడు? రైతు బంధు మీద ప్రకటన చేయకుండా కేటీఆర్ గారి మీద ఒక మళ్ళీ ఏసీబీ కేసు పెట్టినాడు. అంటే ఇదంతా అల్లు అర్జున్ గారి మీద అక్రమ కేసు పెట్టినాడు. ఎందుకంటే ఇదన్నీ ఒకరోజు ఒకరోజు కేసు పెట్టేసి ప్రజల దృష్టి మరల్చనీకే తప్ప చేతనైతే నువ్వు ఇచ్చిన హామీలు అమలు చేయి, ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయి.